హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పాస్తా చూపిస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. అయితే ఇది మైదా కాకుండా వీట్ ఫ్లోర్ దండి, అంటే గోధుమ పిండితో చేసిన పాస్తా. ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. అయితే ఒక కప్పు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో వాటర్ వేసేసి వేడి చేస్తున్నాను. అయితే ఈ వాటర్లో కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ అట్లా ఆయిల్ వేసేసుకోవాలి. వాటర్ వేడైనాయండి. ఇప్పుడు ఇందులో ఈ పాస్తా వేసేసుకోవాలి. పాస్తా వేసుకొని ఉడికించేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పాస్తా అనేది అతుక్కోదు, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. పాస్తా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాస్తాను స్ట్రైనర్లో వేసేసుకోవాలి. కొంచెం చల్లీలు వేసుకోవాలండి వాటరు. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇందులో దీనికి సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. కొంచెం నేను జీలకర్ర వేస్తున్నానండి ఇందులో. జీలకర్ర ఏంటంటే మంచి డైజెషన్ అవుతుంది. అలాగే లైట్గా ఆవాలు కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేస్తున్నాను, పచ్చిమిర్చి. అలాగే క్యాబేజీ అండి, క్యాబేజీ కూడా వేస్తున్నాను. అలాగే క్యారెట్ వేస్తున్నాను. ఇందులోనే కొంచెం పుదీనా కూడా వేస్తున్నా. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకనేసి పుదీనా వేస్తున్నా నేను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇందులోనే బఠానీలు, క్యాప్సికమ్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ క్యారెట్, క్యాబేజీ వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటా వేస్తున్నానండి.
కారం వేసానండి నేను. అలాగే సాల్ట్ వేస్తున్నా, హాఫ్ స్పూన్ కా సాల్ట్ వేస్తున్నాను. టమాటాలు, క్యారెట్, క్యాబేజ్ అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించేసుకున్న పాస్తా వేసేసుకోవాలి. ఇందులోనే నేను కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, అంటే ధనియాలు జీ జీలకర్ర కలిపేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి, పాస్తా రెడీ అండి. ఎలాంటి సాస్లు వేయకుండానే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. బయట నుండి ఆర్డర్ పెట్టుకోవడం కంటే ఇలా సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్ వేసాం కదా, క్యారెట్ క్యా క్యాబేజీ వేసుకున్నాం కదా, అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలాంటి సాసులు వేయకుండానే చాలా హెల్తీగా ఒక్కసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.